Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి మార్కెట్లోకి సెలెరియో ఎక్స్ట్రా ఎడిషన్ తీసుకొచ్చింది. ఆల్టో, ఎస్ప్రెసో మాదిరిగానే రెగ్యులర్ సెలెరియోతో పోలిస్తే సెలెరియో ఎక్స్ట్రా ఎడిషన్ కారు ధర 25,000 పెరగొచ్చని చెబుతున్నారు. రెగ్యులర్ సెలెరియో మోడల్ కారు ధర 5.36 లక్షల నుంచి ప్రారంభమై టాప్ హై ఎండ్ ధర 7.14 లక్షల వరకు పలుకుతోంది. కొన్ని కాస్మోటిక్ మార్పులతో వస్తోంది సెలెరియో extra edition. Wheel arch cladding, body side moulding, door visor garnish insert, multimedia స్టీరియోతో పాటు styling kit, 3D mat, boot mat, door seal guard, steering cover, number plate garnish తదితర ఫీచర్లు జత చేశారు. సెలెరియో ఎక్స్ట్రా ఎడిషన్ రెండో దశ BS6 ప్రమాణాలకు అనుగుణంగా 1.0 లీటర్ల K10C dual jet three cylinder petrol engine రూపుదిద్దుకున్నది. ఈ ఇంజన్ గరిష్టంగా 66 HP విద్యుత్, 89 NM torque produce చేస్తోంది. 5 speed manual transmission, 5 speed AMT manual transmission ఆప్షన్లతో ఉంటోంది. ఈ కారు స్టార్ట్ స్టాప్ సిస్టమ్ కలిగి ఉంటుంది. ఈ కారు ఇంజన్ గరిష్టంగా లీటర్ పెట్రోల్పై 26.68 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోంది. సిఎన్జి వేరియంట్ కూడా లభిస్తోంది. మారుతి సుజుకి సెలెరియో ఎక్స్ట్రా ఎక్స్టీరియర్గా new radiant front grille with 3D sculpted exterior body profile, sharp headlight unit, fog light casing, black accents with front bumper, new డిజైన్తో 15 అంగుళాల alloy wheels, fluid looking tail lights, curvy tail gate ఫీచర్లతో వస్తోంది. ఆరు కలర్స్ ఆప్షన్లు Arctic white, silky silver, glistening grey, caffeine brown, red, blue, solid fire red, speedy blue రంగుల్లో అందుబాటులో ఉంటుంది. Hill hold assist, engine start stop, large infotainment screen, Apple CarPlay, Android Auto మద్దతుతో 7 అంగుళాల స్మార్ట్ ప్లే స్టూడియో డిస్ప్లే కూడా కలిగి ఉంటుంది. క్రోమ్ ఎసెన్స్తో twin slot vents, sharp dash లైన్స్తో పాటుగా center focused visual appeal, new gear shift design, upholstery new design వంటి ఫీచర్లు అందుబాటులో ఉన్నాయి. Dual front air bags, ABS with EBD, hill hold assist, reverse parking సెన్సార్లు, day night IVRM, 60:40 split rear seat, power windows, electric ORVMS, smart play infotainment system with four స్పీకర్లు, steering mounted controls, tilt steering, rear defogger, rear wiper, push button start, front fog lamps, height adjustable driver seat సహా 12 సేఫ్టీ ఫీచర్లు అందుబాటులో ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మరింత సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.